అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. లోఫర్ పత్రిక ఈరోజు సాక్షిలో వచ్చిన వార్త అన్నమాట. చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు నిన్న చనిపోయారు. ఇంకా అంత్యక్రియలు కూడా ఇంకా పూర్తవల, ఈరోజు మధ్యాహ్నం జరుగుతాయి. అవి వీళ్ళు రాసిన వార్త చూడండి ఒకసారి. రామ్మూర్తి నాయుడు బాబు బాధితుడే, రాజకీయంగానే ఎదగనివ్వలేదు, ఆర్థికంగానూ ఆదుకోలేదు. ఒకానొక దశలో చంద్రబాబు నాయుడు గారు రామ్మూర్తి నాయుడు గారిని గొలుసులతో కట్టేశారని వార్తలు వినపడతా ఉంటాయి, అంటే ప్రచారం జరుగుతూ ఉందని రాసింది. జగన్మోహన్ రెడ్డి నేను మనిషి అనాలో పశువు అనాలో నాకైతే అర్థం కావట్లేదు. అంటే నీ కుటుంబంలో ఉన్నట్టు అన్ని కుటుంబాల్లోనూ కూడా అలా ఉండదు. వాళ్ళు అలా అనుకున్నారు, వీళ్ళు ఎలా అనుకున్నారు. అలా అనుకునే పని అయితే నీ సొంత తల్లిని నువ్వు చెయ్యరు కొట్టేసావని వార్తలు బోర్డు వినిపించినాయి అప్పట్లో. ఏ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారా? జగన్మోహన్ రెడ్డి విజయమ్మ చెయ్యరం కొట్టేశాడంట, భారతిరెడ్డి గారు విజయమ్మను కొట్టిందంట, అనేక వార్తలు వినపడ్డాయి, చాలా వినపడ్డాయి. ఏ రోజున మాట్లాడారా అసలు? ఇది పత్రిక, ఇది పత్రిక. కానీ సిగ్గేమని అనిపిస్తుంది నీకు అసలు? కొంచెం అయినా సరే విలువలు ఏమైనా పాటిస్తావా? అంటే కనీసం ఆ కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయాడు, కుటుంబ సభ్యులందరూ కూడా బాధతో ఉంటారు, బాధల్లో ఉంటారు. ఇలాంటి సమయంలో మనం ఉన్నవి లేనివి వక్రీకరించేసి రాజకీయంగా ఉపయోగించుకోకూడదు అనే ఇంగిత జ్ఞానం నీకు ఏదైనా ఉందా అసలు? మనిషి జన్మే కదా, మనిషి జన్మే కదా ఎత్తావు. అంత దరిద్రపు కొట్టు పేపర్ని నేను ఈ జీవితంలో ఎప్పుడు చూసున్నాను అనమాట. కాస్త విలువలు పాటించండి అయ్యా. శవం కనబడితే సరిపోతే రాజకీయంగా వాడేసుకోవాలనే ప్రయత్నం కాకపోతే ఇలాంటి సమయంలో రాయాల్సిన వార్త అయ్యా అది. ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు ఏ రోజైనా చెప్పాడు మీడియా ముఖంగా? లేదంటే ఆయన పిల్లలు కానీ, ఇద్దరు కొడుకులు కదా ఆయనకి, నారా రోహిత్ గారు కానీ ఇంకొక ఆయన కానీ ఏ రోజైనా సరే మీడియా ముఖంగా లేదంటే ఎవరి దగ్గరైనా చెప్పినట్టుగా ఉందా? ఎవరైనా చెప్పారా? లేదు కదా. ఇప్పుడు మీ చెల్లి ఉంది షర్మిల, ఎవడో చెప్పవసరం, నీ ఎదవతనం మొత్తం మీ చెల్లి చెప్పేది. మా అన్న ఇంత ఎదవా, నాకు అన్యాయం చేశాడు, మమ్మల్ని ఇంట్లోంచి గంటేశాడని ఎవడు చెప్పవసరం లేదు, నీ చెల్లి సరిపోద్ది, నీ చెల్లి చెప్పేది. మన ఇంట్లోని మనం కనుక్కోలేము. మనిషి అన్నవాడు ఎవడైనా కానీ ఈ సమయంలో రాయాల్సిన వార్త అయ్యాది. చంద్రబాబు నాయుడు గారు నువ్వు రాజకీయంగా ఎన్నైనా చూసుకుని కాదనట్లా, రాజకీయ విమర్శలు సహజం. ఈ సమయంలో రాసిన వార్త పనికి మనోడి. మరి నేను ఏ చెప్పించు కొట్టాలి? ఒక పక్క బహిరంగంగా నీ చెల్లి తిడుతుంది కదా నిన్ను, షర్మిల ఏమని మాట్లాడుతుంది? మా అన్నంత నీచుడు నికృష్టుడు ఈ భూప్రపంచంలో ఈ భూమి మీద ఇంకొకడు ఉన్నాడు, అంత ఘోరాది ఘోరమైన నికృష్టుడు అని నీ చెల్లి తిడుతున్నా నేను.
అంటే నీ కొంపలో ఉన్నట్టు అందరి కొంపలోనే అలాగే ఉంటుంది అనుకుంటున్నావా? ఏం మనిషి నువ్వు అసలు? అదొక టీవీ, అదొక పత్రిక, మీదొక మనిషి జన్మ. ఎంతకు మించి మాట్లాడితే మాకు సిగ్గు నీ గురించి మాట్లాడితే. కాస్త సిగ్గుపడాయా? ఇలాంటి వార్తలు ఇలాంటి సమయంలో రాయకూడదు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదా? నీ కుటుంబంలో ఎవరైనా చనిపోయారనుకో, ఇలాంటి వార్తలు రాస్తే నీ బాధ కదా? మనిషి అని మిత్తేశారంతే. నేను అందుకే అంటారు శవాల మోహన్ రెడ్డి అని. శవం కనపడితే నీకు అదొక రకమైన వికృత ఆనందం అన్న. ఏదో ఒక రకంగా రాజకీయ బురద జల్లేయాలి, రాజకీయంగా వాడేసుకోవాలి అనే తాపత్రయం తప్పితే ఇంకోటి ఏది కనపడదు. నాకైతే అదే కనపడుతుంది అన్న. నువ్వు మాట్లాడినా నీ తీరు, నీ హావభావాలు ఎంతసేపు 24 గంటలు కూడా శవం కోసం ఎదురు చూసే వ్యక్తి నువ్వైతే కనుక కాస్త సిగ్గుపడన్నా. మన ఇంట్లో మనం కడుక్కుంటే గొప్పే. నువ్వు ఎదుటోళ్ళ కుటుంబాల గురించి, వాళ్ళ కుటుంబంలో ఉన్న వివాదాల గురించి, గొడవల గురించి ఇక్కడ మనం ప్రస్తావించవసరం లేదు. మన ఇంట్లో మనం కడుక్కుంటానా? మన సొంత చెల్లి షర్మిల రోడ్డు ఎక్కేసి తిట్టుని తిట్టి తిట్టకుండా నీ అంత పరమ నీచుడు ఇంకొకడు ఉన్నాడు రా భూమి మీద అని చెప్పేసి బహిరంగంగా విమర్శలు చేస్తుంటే మనం దానికి సమాధానం చెప్పలేం. కానీ ఉన్నవి లేనివి మన దగ్గర ఒక రోత పేపర్ ఉంది కదా అని చెప్పేసి అని పులిహోరకి వెళ్ళిపోతాం అంతే. ఇంకా మార్పు రాదన్న మీకు జన్మలో. ఈ జన్మకి మీరు మారరు, ఈ జన్మకి మీరు ఎంతే, మీ బుద్ధులు అంతే. మీ గురించి మాట్లాడుకోవడం కూడా టైం పక్క. ఇది జగన్మోహన్ రెడ్డి నీచపు బుద్ధి.